వాడు మగ చిన్నవాడు.
వాడు మగ
అయ్యన్నాళ్ళు తోలేను ఈ నల్ల కారు నాడైలోన.
ఎన్నాళ్ళు తోలేవో ఈ నల్ల కారు నాడైతే
తోలేటివాడు మగ చిన్నవాడు.
తొలేవాడు మగ చిన్నవాడు.
అయ్యన్నాళ్ళు తోలేను ఈ నల్ల కారు ఒరగొండలోన.
ఎన్నాళ్ళు తోలేవో రోజులోన పవనలో.
పని పాటలు చేసావా?
చేశాను తల్లి.
వన్నే బాగుంది, వన్నే బాగు తెల్లగుంది.
కాదా కాదా నీ కోణాతర కాపీ ఇట్లా చేపించేదా?
మా మా బిడ్డ చూడు ఎట్లుందో.
చూడు ఈడ ఏడ కసు వాడే ఉంది, ఇట్లా చేస్తే నీకు సంసారం సరిపోతుందా?
భోజ చేయించిందని
ఏమే
ఎట్ట కర్మ చేసి ఇచ్చినావు.
ఈ పక్కన కసు ఎట్టుంది?
మీ అమ్మ కాపు
నీళ్లు లేక గొడ్లో మొత్తుకుంటాడు.
అయినా కాపుదాన్ని
రేపు సాగేస్తారు ఎద్దులు, అట్లాంటి ఎద్దులు నీళ్లు లేక మొత్తుకుంటాడు. ఇది ఉందా? ఏడవేసిందేమే?
ఏ దెంగు మరి దవడ పట్టింది నేను ఉండాలి.
తెగుతావా?
అత్తమ్మా,
తెగుతావా? నువ్వు తేవడంలోనే తెగిస్తాను, తెగుతావా?
మళ్ళా మళ్ళా దాన్ని అత్తాను.
తెగుతావా అని ఏమే ఏమంటావుగా?
ఏమి
అత్తయ్య,
అదో అప్పుడు
అత్తయ్య,
తలారి చూడు ఆ మాట నువ్వు.
అన్నయ్య నువ్వు.
వసే ఈ పనులు చేసావు కదా, ఇంటికి నీరు గడవ నీళ్ళు కచ్చావు.
అవును తల్లి,
అయినా ఎర్రగొండకు పోయి పచ్చడి గడ్డి పది మాపులు ఇంటికి ఒట్టి కట్టెలు తీసుకొని రావాలి.
పని బాటలు చేశాను.
తీసుకొస్తావా?
అలాగే
మా ఇంటికాడ ఉంది చొప్పాసు
తెస్తావా అని తెస్తావు.
అవి కూడా తెచ్చాను తల్లి.
తెచ్చావా?
అవును తల్లి.
తెచ్చావా? వంట కూడా కట్టలు ఒట్టి కట్టలా వసే. అయితే నా ఏడు మంది కొడుకులు రాముల చుక్కుడు గారు చేతులు చేస్తున్నారు. కదిరి పుట్టిన అమ్మల బాణ తీసుకురావాలి. కుమ్మరి చేసినప్పుడు కదిరి పుట్టిన అమ్మల బాణ తీసుకురావాలి.
అత్తమ్మ, ఆగే
తీసుకొస్తావా? అత్తమ్మ ఓ అత్తమ్మ, ఎంత మెత్తగా ఉంటుందా అత్తమ్మ అత్తమ్మ అంట.
గోరంత వెన్న పెట్టు తల్లి.
తలారి తలారి.
పిలుచుకో.